అంటే ప్రజల్లో ఎలా ఉంటుందంటే ఒక్కోసారి తగు సెటిల్ చేద్దాం, అక్కడ ఏదో వాలీబాల్ ఆడుకుంటారు, ఏదో ఇబ్బంది ఉంది, తగు సెటిల్ చేద్దాం అని ప్రిన్సిపల్ గారికి చెప్పి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తీరా నన్ను ఎవరో ఏదో అన్నారంటే నేను ఏదో ఆవేశపరమైన మాటలతోటి కొంచెం తప్పుడుగా మాట్లాడాను. ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నిన్నే డాక్టర్ గారికి వెళ్ళి నేను సారీ చెప్పాను. కానీ అది 10 మందికి తెలియాలి కదా, తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది. నా తప్పు నేను తెలుసుకుని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా. ఎవరో తప్పు చేస్తే ఆయన ప్రాయశ్చిత్తం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నేను ఉండి నేను తప్పు నేనే చేసి నేనెందుకు చేయకూడదు అన్నది ఆలోచనతోటి నేను రేపు పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా మా ఇంటి దగ్గర బయటకు వచ్చి ప్రాయశ్చిత్త దీక్ష చేయబోతా ఉన్నాను అని చెప్పి నేను తెలియజేస్తాను. ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండకూడదో అలా ఉన్నాను నేను నిన్న. కాబట్టి రేపు నేను ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను. ఎందుకంటే నన్ను ఎవడు ఆదర్శంగా తీసుకోకూడదు, ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను. ఖచ్చితంగా రేపు సాయంత్రం 4 పొద్దున నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఆ దీక్ష మా ఇంటి ముందే కూర్చుని ఆ దీక్ష చేయబోతా ఉన్నాను.
పంతం నానాజీ గారి నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం.
నేను ఒక బాధ్యత నేను చేసుకోదలుచుకున్నాను. జై.